లక్షల మంది విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా నాకు మీ ఓట్లు వేశారు నా హృదయపూర్వక వంద మీరందరూ ఆశ్చర్యపోతున్నారు ఏమైంది తొమ్మిది లక్షల ఓట్లు బిజెపి టీడీపీ అభ్యర్థి అయినా శ్రీ భరత్కి ఎట్లా పడ్డాయి వెయ్యిలో ఒకటి కూడా కనీసం తొమ్మిది లక్షల్లో టెన్ పర్సెంట్ తొంభై వేలు మనకి ఎనిమిది వేలు కూడా ఎందుకు పడలేదు అంటే వెయ్యి ఓట్లు పడితే మనకి ఒకటి కూడా ఎలా పడలేదని ఆశ్చర్యపోతున్నాడు భరత్ కూడా అయితే షాకింగ్ ఏంటంటే భరత్ జనరల్ ఏజెంట్ చాలా మంచి తెలివైన వ్యక్తి హ్యాండ్సమ్ ఒక స్టార్ లాంటి కమ్మ కమ్యూనిటీకి సంబంధించిన ఆయన అందరం కూర్చుంటుంటే ఆరు మంది డిమాండ్ చేస్తున్నాం సంతకానికి ఆయన షార్ట్ స్టేట్మెంట్స్ ఇచ్చాడంటే సుమన్ ఆయన విశాఖపట్నం బార్ అసోసియేషన్ కు మాజీ ప్రెసిడెంట్ హైలీ ఎడ్యుకేటెడ్ చాలా మంచి ఆయన కనబడ్డాడు పరిచయం చేసుకొని మేమందరం ఉంటుండగా సార్ మోదీ గారి దయతో ఈవీఎం ఆర్గనైజ్డ్ రష్యన్ చిప్ ద్వారా జరిగినది మాకు అందింది అందుకే చంద్రబాబు నాయుడు గారు కూడా మోదీ గారితో పొత్తులు పెట్టుకోవడం జరిగేది మాకు లాభం అయింది అవును ఎవరెవరు షాక్ అవుతున్నారు ఎందుకు షాక్ అవుతున్నారు మీ కామెంట్లన్నిటికీ నేను జవాబు ఇస్తాను మోదీ గారు షాక్ అవ్వట్లేదు బిజెపి నేతలు షాక్ అవ్వట్లేదు వాళ్ళందరికీ తెలుసు అసలు కరెక్ట్ గా చెప్పాలంటే రెండు వందల ముప్పై ఎనిమిది బీజేపీకి రాల దాదాపు నూట యాభై అప్పు వచ్చింది కానీ అన్నీ జూన్ ఫస్ట్ నేను ఏం చెప్పాను మూడు వందలతో బీజేపీ గవర్నమెంట్ ఫాలో చేస్తుంది మోదీ నెక్స్ట్ ప్రధానమంత్రి అని చాలా మంది దాదాపు మూడు వందలు ఇండియా కోర్టు అంటే రాహుల్ గాంధీ మమతా బెనర్జీ సిపిఐ సిపిఎం వీళ్ళందరికీ కేజ్రీవాల్ వస్తుందని అంచనా అయితే రెండు వందల దాదాపు ముప్పై రెండు వారికి వచ్చాయి ఇండియా కోర్టు ఇక్కడ ఆశ్చర్యపోతుంది ఎవరంటే పురం అది రెండు వేల పంతొమ్మిదిలో నేను విశాఖపట్నంలో పోటీ చేస్తే ముప్పై ఆరు వేలు వచ్చాయి ఇప్పుడు లక్షలతో నేను ఏ విధంగా బిజెపి అయ్యాను ಎಕ್ಕೋ ಕಳಪೋ ಸಿಎಂ ರಮೇಶ್ ಅಲ್ಕಾಪುಲ್ ನೇನು ಅಲ್ಕಾಪುಲ್ ಎಗೇ ಎಂಪಿ ಅಯ್ಯಾೋ